ఇది Nagarjuna company Bisberiac Sodium Cubit. మళ్ళీ డాష్ కూడా Nagarjuna company, N A C L company Nagarjuna. ఇది డాష్ కంపెనీ, డాష్ పేరు డాష్, కింద Penoxsulam one point zero five, తర్వాత సైహలో బ్యూటైల్, ఈ రెండు కలిపి వరిలో గడ్డి మందుగా పనిచేస్తుంది. చాలా బాగా పనిచేస్తుంది. అతి తక్కువ ఖరీదు. కేవలం ఈ రెండింటికి ఒక లీటరు ప్లస్ ఆ ఫిఫ్టీ ఎంఎల్ కలిపి పదమూడు వందల రూపాయలు కరీంనగర్లో దొరుకుతుంది.